పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మనలందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంది. జనవరి ఇరవై ఏడవ తారీఖు శనివారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈనాటి మొదటి పఠనము సమూయేలు రెండవ గ్రంథము పన్నెండవ అధ్యాయము ఒకటో వచనం నుండి ఏడవ వచనం వరకు మరియు పదో వచనం నుండి పదిహేడవ వచనం వరకు. మార్కు సువార్త నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనం నుండి నలభై ఒకటో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తితో చదువుకుందాం. ఆ దినము సాయం సమయమున మనము సరస్సు దాటి ఆవలి తీరమునకు పోవుదము రండు అని యేసు శిష్యులతో చెప్పెను. అంతటా శిష్యులు ఆ జన సమూహమును వీడి యేసును పడవలో తీసుకుని పోయిరి. మరికొన్ని పడవలు ఆయన వెంట వెళ్ళెను. అప్పుడు పెద్ద తుఫాను చెలరేగెను. అలలు పెద్ద ఎత్తున లేచి పడవను చిందరవందర చేయుచు దానిని ముంచివేయినట్లుండెను. అప్పుడు యేసు పడవను వెనుక భాగమున తలగడపై తలవాల్చి నిద్రించుచుండెను. శిష్యులు అప్పుడు గురువును నిద్రలేపి, గురువా, తమకే మాత్రము విచారం లేనట్లున్నదే, మేము చనిపోవుచున్నాము అనిరి. అప్పుడు యేసు లేచి గాలిని గద్దించి శాంతింపుము అని సముద్రంతో చెప్పగా గాలి అణిగి గొప్ప ప్రశాంతత కలిగెను. మీరెందుకు ఇంత భయపడితిరి? మీకు ఇంకనూ విశ్వాసం లేదా అని వారిని మందలించెను. అంతటా శిష్యులు మిక్కిలి భయపడి, గాలి సముద్రం సైతం ఈయనకు లోబడుచున్నవి, ఈయన ఎవరై ఉండవచ్చును అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. మరి ఈ యొక్క వాక్యాన్ని భక్తితో ధ్యానించినట్లయితే ప్రియ స్నేహితులారా, గురువా, మేము చనిపోతున్నాము, తమకు ఏమాత్రం విచారం లేదా? యేసు లేచి గాలిని గద్దించి శాంతింపుము అని పలికెను. గాలియు సముద్రము సైతము ఈయనకు విధేయించుచున్నవి, ఈయన ఎవరో? క్రీస్తు శిష్యులుగా పరిగణింపబడిన అపోస్తలులు సామాన్య జనానికి ఏమాత్రం భిన్నంగా లేమని మరోసారి చాటుకున్నారు. క్రీస్తు శిష్యులు యేసు ప్రభువుని అతి సమీపంలో నుండి చూచినవారు, తెలుసుకున్నవారు, అనుసరించిన వారు. అయినా కానీ విపత్తు రాగానే క్రీస్తుకు చెందిన వారిగా సంపూర్ణంగా చాటుకోలేకపోయారు. అందుకు వారిని నిందించాల్సిన అవసరం లేదు.
ఒక సిద్ధాంతానికి అలవాటు పడ్డ ఆలోచనల సరళిని మార్చడం తేలిక కాదు. అయితే ఈ ప్రక్రియ లేదా ఈ మార్పు కాలయాపనతో రాజీ పడుతుంటే దాని చిత్తశుద్ధిని శంకిల్స శంకించాల్సి వస్తుంది. శిష్యులు తుఫాన్లో చిక్కుకొని ప్రాణాపాయంలో ఉన్నారు. అట్టి సమయంలో ప్రభుని అభ్యర్థించకుండా నిందిస్తూ ఉన్నారు. మేము చావు బతుకుల్లో ఉన్నామంటే నీకేమాత్రం పట్టనట్టుగా ఉన్నావు, ఇది భావ్యమా అని అరిచారు. క్రీస్తు అద్భుత శక్తి మహిమలను రుచి చూసిన వారే అలా స్పందిస్తే ఇక మామూలు జనం సంగతి ఏం కావాలి? బహుశా వారి అరుపులు క్రీస్తుకి శిష్యులకు మధ్యనున్న బంధాన్ని తెలుపవచ్చు కదా. అంతటి సాన్నిహిత్యాన్ని విశ్వాసానికి విశ్వాసికి క్రీస్తుకి మధ్య ఏర్పడడం మంచిదే. అయితే అది అవిశ్వాసం ఫలితం కాకూడదు. క్రీస్తు ప్రభువుకి దైవశక్తులన్నీ ఉన్నాయి. ఆయన దేవుడు. ప్రకృతి శక్తులు క్రీస్తుకి లోబడ్డాయి. తమ శక్తులను చూ చూపింప ప్రయత్నించిన ప్రకృతి శక్తులను క్రీస్తు శాంతింపచేయటం క్రీస్తులోని సర్వశక్తులను రుజువు చేసింది. క్రీస్తుని విశ్వసించే వారికి ఇది స్ఫూర్తినిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి యేసు ఎవరో అని వాక్యంలో ఒక ప్రశ్న మిగిలిపోయింది. యేసు ప్రభు ఒకే ఒక్క మాటతో గాలిని గద్దించాడు. వెంటనే ఆ భయంకరమైన పెనుగాలి సైతం సద్దుమణిగింది. ఇంతకీ ఆయన ఏ మాట అన్నారు? శాంతింపము. ఇక్కడ యేసు ఒక మనిషిని కానీ దెయ్యాన్ని కానీ గద్దింపలేదు, సముద్రాన్ని గద్దించాడు. యేసు ప్రభు మాటకు మనుషులే కాదు, ప్రకృతి కూడా లోబడి ఉంది. యేసు ఎవరంటే ఆదిలో ఉన్నవాడు. మానవాళిని రక్షించడానికి పరలోకం నుండి భూలోకానికి మనిషిగా వచ్చిన దేవుని ప్రియకుమారుడు. మరి తల్లి గర్భం ద్వారా జన్మించి పాపంలో జీవించు వారందరినీ పాప విముక్తిని ప్రసాదించిన పాపుల ప్రియుడు. తండ్రి చిత్తాన్ని అక్షరాలా పాటించి శిలువపై మరణించి మరణాన్ని మంటి కరిపించిన మహానుభావుడు. మరణించిన వారిని ఒక్క మాటతో జీవంతో లేపిన జీవప్రదాత, శాంతి ప్రదాత, కరుణామయుడు, ప్రేమామయుడు. యేసు ఎవరంటే నేనే మార్గమన్నాడు, నేనే జీవమన్నాడు, నేనే సత్యమన్నాడు, నేనే మోక్ష ద్వారమన్నాడు, నేనే గొర్రెల పోవు ద్వారమన్నాడు. నా దగ్గరకు వచ్చువారు అంధకారమున నడువక జీవపు వెలుగును పొందుతారు అని చెప్పడమే కాదు, తాను చెప్పినవన్నీ నెరవేర్చాడు. అందరూ నా నుండి నేర్చుకోనండి అని ధైర్యంగా చెప్పిన యథార్థపరుడు మన దేవుడు. ఆయన సన్నిధిలో సదా జీవించడానికి ప్రయత్నించుదాం. క్రీస్తు ప్రభుని అనుభవ పూర్వకంగా తెలుసుకుని పేరు నిర్ధారించుకోవడం అర్థవంతంగా ఉంటుంది, అది సొంతమవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ విధంగా ప్రభు సముద్రాన్ని గద్దించాడు, దెయ్యాన్ని గద్దించాడు, మనుషులను స్వస్థపరిచాడు. మరి ఈనాడు ప్రభు నుండి నువ్వేం కోరుకుంటూ ఉన్నావు? పాపముల నుండి గద్దింప, పాప జీవితము నుండి విడుదల. మరి ప్రభు నీకు నాకు ఏమవుతారు అని మనం గమనించుకోవాలి. ఆయన గుర్తించిన ప్రజలు ఆయన్ని ఇష్టమైన పేరుతో పిలిచారు. ఈనాడు మనం కూడా ప్రభువుని గుర్తించి మనకు ప్రియమైన దేవుడు, నిజమైన దేవుడు, స్నేహితుడు అని ఏ పేరు నీకు ఇష్టమవుతుందో ఆ పేరుతో ప్రభువుని ఉచ్చరిస్తూ స్తుతించుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.